హలో అండి, బాగున్నారా? ఈరోజు చికెన్ పులావ్ విత్ కొబ్బరి పాలండి. చికెన్ పులావ్తో కొబ్బరి పాలు వేసి ఎలాగా పులావ్ తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా సన్నగా తరుముకుని పెట్టుకున్న ఒక కప్పు, ఒక చిప్ప కొబ్బరి ముక్కల్ని తీసుకుని ఇలాగ మిక్సీలో వేసుకుని పేస్ట్ పట్టుకోవాలి. దాంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటుని ఇలాగ చేసుకున్న తర్వాత ఒక జల్లెడ గిన్నె తీసుకుని దీంట్లో కొబ్బరి పాలు మొత్తం ఇట్లాగా వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలండి. ఈ కొబ్బరి మిగిలిపోయిన తర్వాత ఈ పాలన్నీ తీసేసిన తర్వాత వీటితో కొబ్బరి లడ్డూలు కూడా చేసుకోవచ్చు. బెల్లము కొబ్బరి వేసేసి ఈ వేస్ట్ మొత్తాన్ని వేసేసి అది కూడా హెల్త్కి చాలా మంచిది. చూసారా, ఇట్లా మొత్తము సపరేట్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బాండి పెట్టుకుని దాంట్లో వెన్న వేసుకున్నాను నేను, అందుకని మీకు అలాగా తెల్లగా కనిపిస్తుంది. దాంట్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, షాజీరా, టేస్టింగ్ సాల్ట్ అవన్నీ యాడ్ చేసుకున్నానండి. షాప్లో మనకి 10 రూపీస్ ప్యాకెట్ ఉండేది కదండి, ఆ ప్యాకెట్లో ఉన్న మొత్తం వేసుకున్నాను అనమాట నేను. ఇట్లా వేసుకున్న తర్వాత మనము మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. ఈ మట్టి కుండలో మీరు కనుక బిర్యానీ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఒక 3 పచ్చిమిరపకాయ ముక్కల్ని, ఒక టమాటాని వేసి దోరగా వేయించుకోవాలండి. ఒక 5 నిమిషాలన్నా పడుతుంది. మూత పెట్టి మగ్గనించుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు చూసుకుని వేసుకోండి. మళ్ళీ తర్వాత మనం చికెన్ ముక్కలు యాడ్ చేసుకుంటాం కాబట్టి. ఇట్లాగే ఇవన్నీ వేసుకుని అటు ఇటు తిప్పుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు ఈ చికెన్ పులావ్లో. నేనైతే మామూలుగా ఇట్లాగా ఉల్లిపాయలు మామూలుగా బిర్యానీలో పులావ్లో వేసేస్తున్నానండి. ఇట్లా వేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గ పెట్టుకోవాలండి. దీంట్లో టేస్ట్కి తగ్గట్టు ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలని. ఈ పసుపు అనేది మనకి ఫుడ్ కలర్ అనమాట. నేను ఈ మిగతా ఏ ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు, అది హెల్త్గా మంచిది కాదంటారు కదండి, అందుకని నేను పసుపు ఒకటే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. చూసారా, ఇట్లాగ మగ్గనిచ్చిన తర్వాత మనము ఆల్రెడీ చికెన్ ముక్కల్ని ఉప్పు, పసుపు, కారం వేసుకుని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ ముక్కల్ని ఈ మసాలాలు పట్టేలాగా దూరగా మళ్ళీ వేయించుకోవాలన్నమాట. కనీసం ఈ చికెన్ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు కనీసం ఒక 10 నుంచి 15 నిమిషాలన్నా పడుతుందండి. ఇట్లాగా ఒక మూత పెట్టి మగ్గనించుకున్న తర్వాత మనం దీంట్లో అల్లము ఇంకా వెల్లుల్లి పేస్ట్ అండి. చూసారా, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకుని ఈ అల్లంలో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు మళ్ళీ చికెన్ని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. చికెన్ ఎంత బాగా ఉడికితే ఈ పులావ్ అనేదానికి అంత బాగా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. చూసారా, ఇట్లాగా ఉడికించుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని మళ్ళీ 5 నిమిషాలు మగ్గనించుకోవాలండి. ఇట్లా మగ్గనించుకున్న తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చికెన్ పులావ్లో కొబ్బరి పాలు వేసి వండితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి అండి. చూసారా, ఇప్పుడు చికెన్ అనేది కొంచెం ఉడికింది. దీంట్లో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అండి. ఇవన్నీ శుభ్రంగా సన్నగా తరుముకుని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఇట్లా జల్లెడలో పెట్టేసేసుకుని శుభ్రంగా వేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకుని మళ్ళీ పుదీనా, ఈ కొత్తిమీర ఇవన్నీ మగ్గేంత వరకు ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలన్నమాట. ఇలాగ 5 నిమిషాలు మగ్గనించుకుని మనము మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత మనము ఏదైతే నానబెట్టుకున్నామో ఆ బాస్మతి రైస్ అనేది యాడ్ చేసుకోవాలండి. జనరల్గా నేను ఇప్పుడు మసాలా పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలా పొడి కూడా యాడ్ చేసుకుని కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, చూసుకుని వేసుకోండి. అన్నీ వేసుకుని మళ్ళీ కొంచెం అటు ఇటు తిప్పుకోవాలండి. ముక్క అనేది చికెన్ ముక్క బాగా ఉడకాలన్నమాట. అందుకని ఇట్లాగా అటు ఇటు తిప్పుకుంటే మనకి సరిపోతుందండి. చూసారా, ఇట్లా తిప్పుకున్న తర్వాత మనము జనరల్గా 1:1 రేషియోలో వేస్తూ ఉంటారు కదండి. నేను ఇది బాస్మతి రైస్ అండి, 1.5 కప్పుల బాస్మతి రైస్ అన్నమాట. ఇది 1.5 కప్పుకి 3 గ్లాసుల వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. కానీ నేను దీంట్లో 1 గ్లాసు కొబ్బరి పాలు, 1 గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇట్లాగ ఈ బాస్మతి రైస్ మొత్తం నానబెట్టుకుని దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి ఆ బియ్యం వరకే యాడ్ చేసుకోవాలండి. ఇట్లా యాడ్ చేసుకొని కొంచెం బియ్యాన్ని కూడా కొంచెం 5 నిమిషాలు జస్ట్ అలా లైట్గా అటు ఇటు తిప్పుకుంటే ఆ వాటర్ అంతా పోతుందనమాట. ఇట్లా ఉంచిన తర్వాత చూసారా, 1 గ్లాస్ కొబ్బరి పాలు యాడ్ చేసుకుంటున్నానండి. ఇందాక వీడియోలో ఫస్ట్లో వీడియోలో చూపించాను కదండి, అది ఆ కొబ్బరి పాలండి. తర్వాత 1 గ్లాస్ వాటర్ అండి, అంతే. జస్ట్ నేను 1.5 కప్పుల బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. దానికి 1 గ్లాస్ కొబ్బరి పాలు, 1 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగా మనము టేస్ట్ చూసుకోవాలండి. అట్లా మనం నోట్లో పెట్టుకుని టేస్ట్ చూసేటప్పుడు వాటర్ అనేది ఉప్పుగా ఉంటే కనుక బిర్యానీ పర్ఫెక్ట్గా కుదిరినట్టు అనమాట. చూసారా ఎట్లాగా నాకైతే కొంచెం మొత్తం పర్ఫెక్ట్గా కుదిరిని అనిపిస్తుంది. అందుకని మూత పెట్టేసేసుకుని మొత్తం ఇంకా దమ్ ఇచ్చేసుకోవాలండి. ఇలాగా దమ్మిచ్చుకోవాలి కాబట్టి బయటికి గాలి వెళ్ళకోకుండా చపాతీ పిండిని కలిపి నేను ఇట్లాగా వీడియోలో చూపించిన విధంగా ఆ ప్లేట్ చుట్టూతా గాలి వెళ్ళకోకుండా పెట్టుకుంటున్నానండి. మీరు కావాలంటే దానికి సరిపడా ఒక తడి తడి క్లాత్ని కూడా తీసుకొచ్చుకుని పెట్టుకున్నా సరిపోతుందండి. నేను చపాతీ పిండిని ఇట్లా తయారు చేసుకుని ఇలా చుట్టూతా పెట్టుకుంటున్నాను అనమాట. ఇది చూసుకుని పెట్టుకోండి, తీసేటప్పుడు కష్టమైపోయిద్ది. పర్వాలేదు, ఆవిరికి అది కూడా ఉడికిపోయి తీసేటప్పుడు బాగానే వస్తుందిలేండి. చూసారా, ఫైనల్గా నేను మొత్తం ఇలా పెట్టేసేసుకున్నాను అనమాట. ఇలా పెట్టేసుకుని ఒక 20 నిమిషాలు దమ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది దీంట్లో మజ్జిగ చారు కోసం, అంటే రైతా అంటారు కదండి, దాంట్లో కొంచెం ఇట్లా మజ్జిగ చేసుకుని దాంట్లో ఉప్పు, సన్నగా తరుముకున్న క్యారెట్ తురుము, ఉల్లిపాయలు వేసుకుని రైతా తయారు చేసుకున్నాను. రైతా కూడా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొబ్బరి పాలు విత్ చికెన్ పులావ్ కూడా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూసారా, ఆ వేడికి ఆ చపాతీ ముద్ద కూడా ఆవిరైపోయింది. ఇట్లా తీయంగానే వచ్చేసింది అనమాట. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మీరు కూడా రెడీ.